మాది ఏలూరు జిల్లా నూజివేడు మండలం అది నూజివేడు తాలూకా ముసనూరు మండలం నా పేరు ఆకుల సీతారామయ్య నేను బెండేస్తానండి ఈ బెండతోట వేయటం వల్ల వర్షాల వల్ల పూత గొన్ను రాలిపోవటం జరుగుతుంది కంపెనీ అతను నేను ఒక ముందు ఇస్తాను బాబు అది కొట్టు నీకు రిజల్ట్ లేకపోతే నాకు డబ్బులు కూడా ఇవ్వద్దు అనే విషయం చెప్పారు నేను అక్కడికి నమ్మల కానీ అసలు కొట్టు చూడు అసలు అని వింటానన్నారు కానీ కొడితే దాని రిజల్ట్ బాగుంది వర్షంలో కూడా గుండు అనేది రాలకుండా మొగ్గ కూడా బాగా ఉంది ఈ పోత అనేది బాగా రిజల్ట్ వచ్చింది దీనికి అన్ని విధాల బాగుంది ఒక రూపాయి కూడా డబ్బులు వస్తున్నాయి నాకు ఇబ్బంది ఏం లేదు ఇవాళ కూడా మార్కెట్లోకి ముందు కొట్టడం వల్ల కాయి కూడా మంచి షైనింగ్ ఉంది ముందే వెళ్ళిపోతున్నాయి ఐదు రూపాయలు పెచ్చే లోపే అమ్మట్ల బాగుంది ఈ ముందు ఈ ఎంసెట్ వల్ల ఎంసెట్ అనేది ఇప్పుడు ఇది నేను మూడోసారి కొట్టడండి బాగుంది రిజల్ట్ కూడా బాగుంది ఎంత వర్షం కురిసినా కానీ గుండె అనేది అది బాగుంది ముందు మెయిన్